హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే పరిచయం చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చి మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలాంటి వైఫర్ని అయితే స్టవ్ తుడిచినప్పుడు వాటర్ని అంతా మనము వాటర్ని అంతా తోసేయడానికి ఇది వాడుతూ ఉంటాం కదా. మరి దీన్ని ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. మన ఇంట్లో స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ని ఇలా వైఫర్కి అయితే వెయ్యండి, ఇలా వీడియోలో చూపించినట్టుగా. తర్వాత దీనికి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయాలన్నమాట, అటు ఇటు, ఎందుకంటే అది జారిపోకుండా ఉండడానికి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసి తర్వాత మనము ఇప్పుడు దీన్ని మనం సింక్ క్లీన్ చేసుకోవడానికి, మనం సింక్ను రోజు వాడుతూ ఉంటాం కదా, అది మనం ఎంత నీట్గా కడిగినా, బియ్యం కడిగినప్పుడు కానీ గిన్నెలు కడిగినప్పుడు కానీ ఇలా మొత్తం పాకురు పాకురుగా ఉంటుంది. అందుకోసమని మనం చెయ్యి పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా ఇలా మనం వైఫర్ని ఇలా పెట్టేసుకొని స్టీల్ స్క్రబ్బరు ఇలా రుద్దేశామంటే నీట్గా పోతుంది. అలాగే మన బాత్రూంలో టైల్స్ ఉంటాయి కదా, టైల్స్ని కూడా మనం ఈ విధంగానే దీంతో కనుక రుద్దేశామంటే చెయ్యి పెట్టాల్సిన అవసరం లేకుండా ఈజీగా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అండి, మనము లైటర్ని అయితే వాడుతూ ఉంటాం కదా రోజు. మరి లైటర్ని మనం ఎక్కడంటే అక్కడ పెట్టేసామంటే కావాల్సినప్పుడు వెతుకుతూ ఉంటాము. ఒక్కోసారి స్టవ్ కింద పెట్టేస్తూ ఉంటాం కదా, మనము వాటర్ పోస్తూ ఉంటాం స్టవ్ను క్లీన్ చేసుకోవడానికి, అది తడిచిపోయి ఒక్కోసారి పాడైపోతూ ఉంటుంది, అస్సలు వెలగదనమాట. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి నీట్గా ఉంటుంది, తడిచిపోకుండా ఉంటుంది, అలాగే ఎప్పుడు ఒకే చోట ఉంటుంది, మనకు కావాల్సినప్పుడు ఈజీగా దొరుకుతుంది అనమాట. ఒక్కోసారి మనము కిచెన్ సర్దేటప్పుడు ఎక్కడ పెట్టేసామో వెతుకుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా రెండు క్లిప్పులు తీసుకొని దానికి ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ అంటించేసి ఇలా దీనికైతే ఇలా స్టిక్ చేసేసేయండి గోడకి. తర్వాత ఇలా లైటర్ని అయితే పెట్టేసేయండి. లైటర్ని ఇలా పెట్టేసేసి మనం ఇంకా ఎప్పుడైనా సరే మనకి కావాలన్నప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా మనకి లైటర్ని అడగాల్సిన అవసరం లేకుండా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి మనకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం అరటిపళ్ళు అయితే తెచ్చుకుంటాం కదా, అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు అవి తొందరగా మెత్తబడుతూ ఉంటాయి, అవి గెల నుంచి రాలి పడిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలి. అరటిపళ్ళు ఎప్పుడూ మనకి తొందరగా అయిపోకపోయినా 1 వీక్ అయినా ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం తెచ్చిన వెంటనే, మనం తెచ్చుకునేటప్పుడే బాగా ఫ్రెష్గా ఉండే అరటిపళ్ళని అయితే తెచ్చుకోవాలన్నమాట, మాగిపోయి మెత్తగా ఉండేటివి కాకుండా. తర్వాత దానికి ఇలా మనము ఇలా ఉంటుంది కదా, ఈ గెలకి ఇలా ఒక టిష్యూ పేపర్ని అయితే వెయ్యాలి. ఇలా వేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టడం వల్ల మనకి అరటిపళ్ళు అనేది ఎన్ని రోజులున్నా కూడా పాడవవు, అలాగే మెత్తబడకుండా ఉంటాయి, అలాగే దోమలు చిన్న చిన్న చీకటీగలు వాలకుండా ఉంటాయి, అలాగే మనకి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేశారంటే మీరే ఆశ్చర్యపోతారు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం మామిడికాయ పచ్చడి అయితే ఇంట్లో తయారు చేసినదైనా బయట నుంచి తెచ్చుకున్నదైనా ఇలా అయితే చెయ్యండి. నేనైతే ఇంట్లో చేసినది అయిపోయిందనమాట. అందుకోసమని నాకు మామిడికాయ పచ్చడి అంటే ఇష్టం అనేసి మళ్ళీ బయట నుంచి అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడైతే మనం పచ్చడిని డైరెక్ట్గా తింటూ ఉంటాం కదా అన్నంలో వేసుకొని. ఒక్కోసారి చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, ఆ స్పైసీ తినలేరనమాట. అలాగే మనం చపాతీలేకి కానీ లేదంటే దోశలేకి కానీ పల్లి చట్నీ చేస్తూ ఉంటాం కదా. ఒక్కోసారి చట్నీ చేసే టైం లేనప్పుడు మార్నింగ్ అప్పుడు ఒక్కోసారి లేటుగా లేచామంటే హడావిడి అయిపోతూ ఉంటుంది కదా. అలా చేసే టైం లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్లుగా మనకి ఇదేనండి పచ్చడి తీసుకున్నాం కదా. పచ్చడిలో 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసేసి రెండింటిని బాగా ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసేసుకొని మనం దోశలేకి వేసుకున్నా అలాగే చపాతీలేకి తిన్నా చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, అలాగే కొత్త టేస్ట్ ఉంటుందన్నమాట. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుందన్నమాట టేస్ట్ అయితే. అసలు ఏం పచ్చడి అని అందరూ అడుగుతారు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడైనా రోజు పల్లీ చట్నీ తిని బోర్ కొట్టినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం టీ ఫిల్టర్ని అయితే రోజు వాడుతూ ఉంటాం కదా. చూడండి, ఇలా మనకి వాడి వాడి ఇలా సైడ్లకి అంతా పేరుకొని పోయి ఉంటుంది. అలాగే జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటాయి. మనము అన్ని అంట్లలో వేస్తాం కదా, అంట్లు ఏదైనా జిడ్డు ఉన్నాయనుకోండి ఈ టీ ఫిల్టర్లు కూడా జిడ్డు జిడ్డుగా అయిపోతాయి. అలాగే మనం టీ వడగట్టుకునేటప్పుడు కూడా అది జిడ్డు జిడ్డుగా అయిపోయి టీ కూడా జిడ్డుగా అవుతూ ఉంటుందన్నమాట. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా టీ ఫిల్టర్లని ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ వేసేసి విమ్ లిక్విడ్ వేసేసి బాగా వేడి చేయండి. వేడి చేసిన తర్వాత ఇలా టీ ఫిల్టర్ని అయితే ఒక 5 నిమిషాలు ఇలా పెట్టేసేయండి. దానికి ఆనిచ్చామంటే ఆ గిన్నె వేడికి ఒక్కోసారి అతుక్కొని పోతాయి కాబట్టి నేను ఇలా పట్టేసుకున్నాను అనమాట. లేదంటే కొద్దిగా గిన్నె చల్లారిన తర్వాత డైరెక్ట్గా అలానే పెట్టేసేయండి. అలా పెట్టేసామంటే దానికి ఉండే జిడ్డు మురికి అనేది నీట్గా పోతుందన్నమాట. ఆ జిడ్డు అంతా పోయి మనం టీ వడగట్టినప్పుడు ఇంకా ఆ జిడ్డు అనేది రాకుండా ఉంటుంది. అలాగే ఇలా అంచులకి ఉంటుంది కదా, దాన్ని ఇలా బ్రష్ తోటి ఇలా రుద్దేశామంటే ఆ మురికి అంతా పోతుందన్నమాట. నీట్గా ఉంటుంది. మనకి టీ ఫిల్టర్ కూడా కొత్త దానిలా ఉంటుందన్నమాట. అందుకోసమని మనం రోజు కాకపోయినా వీక్లీ వన్స్ అయినా ఒక్క 10 మినిట్స్ కేటాయించామంటే నీట్గా అయిపోతాయి అన్నమాట టీ ఫిల్టర్లు. చూడండి, ఇలా బ్రష్ తోటి రుద్దేశామంటే నీట్గా అయిపోయింది. అలాగే చూడ్డానికి కూడా కొత్త వాటిలో ఉంటాయి. దీంట్లో ఏదైనా బ్యాక్టీరియా ఉన్న క్రిములు ఉన్నా చనిపోతాయి అన్నమాట ఇలా చేయడం వల్ల. ఇలా ఒక్కొక్క టీ ఫిల్టర్ని నీట్గా రుద్దేసుకోండి. ఇంకా ఇప్పుడైతే ఇలా బాగా రుద్దేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో అయితే కడిగేసేయండి. ఇలా రుద్దేసి చూడండి, ఇప్పుడైతే నార్మల్ వాటర్తో కడిగి చూపిస్తాను ఎంత నీట్గా అయిపోతాయి. మురికి చూడండి ఎంత వచ్చిందో. ఇప్పుడు ఇలా కడిగేసుకున్నామంటే చూడండి అంచులకి ఎక్కడ మురికి అనేది లేదు. అలాగే జిడ్డు కూడా పూర్తిగా పోయింది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే విమ్ లిక్విడ్ అయితే తెచ్చుకుంటాం కదా, విమ్ని అయితే ఇలా అయితే చేయండి, మీరే ఆశ్చర్యపోతారు. ఏం లేదండి, మనం విమ్ తెచ్చుకున్నప్పుడు మనం డైరెక్ట్గా వేసుకుంటూ ఉన్నామంటే అది ఎక్కువ థిక్గా ఉంటుంది కాబట్టి ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. అందుకోసమని మనకి పాతది ఉంటుంది కదా అయిపోయినది, దాంట్లో మళ్ళీ ఇప్పుడైతే కొద్దిగా కొత్తది అయితే పోసుకోండి. అంటే కొద్దిగా ఇలా మనం వేసేసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ని కలపడం వల్ల మనకి ఇది థిక్గా ఉండదన్నమాట. అలాగే మనకి ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనకి ఒక నెల రావాల్సింది 2 నెలలు అయితే వస్తుందన్నమాట. మనం నార్మల్గా అలానే వేసేసుకున్నామంటే తిక్కుగా ఉండడం వల్ల అది ఎక్కువగా వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఇలా వేసేసుకొని మనం గిన్నెలు కడుక్కోవాలన్నా లేదంటే స్టవ్ క్లీన్ చేసుకోవాలన్నా మనం స్టవ్ గట్టు పైన అదంతా లిక్విడ్ వేసి క్లీన్ చేస్తూ ఉంటాం కదా, జిడ్డు అనేది బాగా పోతుందనేసి. అందుకోసమని మీరు ఈసారి అయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే ఇలా ప్లేట్లను కడుక్కోవాలన్నా కూడా చూడండి, కొద్దిగా వేసుకున్నామంటే సరిపోతుందనమాట. అది కొద్దిగా వేసుకున్నా కూడా తిక్కుగా ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువగా వేస్ట్ అయిపోతుందనమాట. ఇలా మనము గిన్నెలు కడుక్కోవచ్చు, అలాగే ఫ్లోర్ని క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ, అలాగే మనకి వేస్ట్ కాకుండా ఉంటుంది, మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం అలోవెరా నుంచి అలోవెరా జెల్ని చాలా ఈజీగా ఎలా తీసుకోవాలని చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే అలోవెరాని నీట్గా కడిగేసుకోండి. తర్వాత ఇలా సైడ్లకు ఉండే ముళ్ళులు ఉంటాయి కదా, దాన్ని అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే చపాతీ కర్ర ఉంటుంది కదా, చపాతీ కర్రను అయితే తీసుకొని ఇలా బాగా ప్రెస్ చేయాలన్నమాట. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఆ అలోవెరాలో ఉండే జెల్ మొత్తం నీట్గా వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల గడ్డలు లేకుండా ఉండలు లేకుండా మొత్తం నీట్గా అయితే వస్తుంది. మనము దీన్ని హెయిర్కి అప్లై చేసుకోవాలన్నా ఫేస్కి అప్లై చేసుకోవాలన్నా ఎలా చేసుకోవాలన్నా సరే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా మనము అలోవెరా జెల్ను ఈజీగా తీసుకోవచ్చు అనమాట. అదే నార్మల్గా స్పూన్తో కానీ చాక్తో కానీ తీసుకున్నామనుకోండి, మళ్ళీ దాన్ని మిక్సీకి వేయాలి, చాలా ప్రాసెస్ అనమాట. అది ఎంత కాకుండా టైం వేస్ట్ కాకుండా ఇలా చపాతీ కర్రతో రుద్దేశామంటే చూడండి మొత్తం జెల్ అయితే ఇలా వచ్చేస్తుంది. మీకు ఎంత కావాలంటే అంత జెల్ని అయితే ఈజీగా క్షణాల్లో తీసేసుకోవచ్చు. అలాగే మనం దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి తలకు అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తలస్నానం చేసామంటే జుట్టు అనేది చాలా స్మూత్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ చూడండి, నేనైతే ఇదైతే బీట్రూట్ జ్యూస్ అనమాట. బీట్రూట్ను మిక్సీలో వేసేసి కొన్ని వాటర్ వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసి వడగట్టేసాను అనమాట. ఈ బీట్రూట్ జ్యూస్ని అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే తీసేసుకోండి. ఇలా బీట్రూట్ జ్యూస్లో కొద్దిగా పసుపు ఒక పావు టేబుల్ స్పూన్ అంత వేసేసేయండి. పసుపును వేసేసి ఫస్ట్ ఒకసారి కలిపేసేసేయండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపిండిని వేయండి. అలాగే కొద్దిగా కాఫీ పొడి, మీరు ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడి వేసేసి ఈ శనగపిండి కాఫీ పొడి ఒకసారి కలిపేసేయండి. తర్వాత ఇలా కొద్దిగా పెరుగునైతే వేసేసేయండి. అన్నిటిని వేసేసి బాగా కలపండి. చూడండి ఇలా బాగా పేస్ట్ మాదిరి అయిపోతుందన్నమాట.
ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని మనము ఎప్పుడైనా ఫంక్షన్లప్పుడు కానీ లేదంటే మనము డైలీ అయినా సరే ఈ విధంగా కొద్దిగా జ్యూస్ని తీసుకొని ఇలా చేసుకున్నామనుకోండి, మన ఫేస్ అనేది చాలా గ్లోగా తయారవుతుంది. ఎంత అందంగా న్యాచురల్గా ఉంటుంది, మెరిసిపోతుంది అనమాట. మీ స్కిన్ అనేది అంత బాగా తయారవుతుంది. మనము బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేలు వందలకు వందలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే తక్కువ బడ్జెట్తో మనకు జస్ట్ ఒక 1 కేజీ తెచ్చుకున్నాం అనుకోండి, ఒక 50 రూపీస్ పెట్టుకొని 1 మంత్ వరకు కూడా మనం వాడుకోవచ్చు అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా గ్లోగా తయారవుతుంది, న్యాచురల్ లుక్ వస్తుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే బజ్జీలు కానీ ఏదైనా చేస్తూ ఉంటాం కదా పిల్లలు ఈవినింగ్ వచ్చిన తర్వాత స్నాక్స్ కోసమని. మనం బజ్జీలు చేసేటప్పుడు పిండినైతే ఈ విధంగా కలిపేసుకోండి. చాలామంది బజ్జీలు సరిగ్గా రావడం లేదు, బజ్జీలు వేస్తే మరీ లావుగా రాకుండా సన్నగా వస్తున్నాయి అని అంటూ ఉంటారు కదా. బజ్జీలు మిరపకాయలతో కాకుండా నార్మల్ మిరపకాయలతో వేసినా సరే బజ్జీలు బాగా రావాలంటే పిండి మరీ ఎక్కువ లూజుగా లేకుండా ఈ విధంగా కలిపేసుకోండి. తర్వాత ఇలాంటి నార్మల్ మిరపకాయల్ని పిల్లలు తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే కారం ఉంటాయనేసి. అందుకోసమని ముందు దాన్ని సగానికి కట్ చేసేసి మధ్యలో చీలిక పెట్టేసి ఇలా విత్తనాలను ఇదిలి చేసామంటే పోతాయన్నమాట. ఇలా మనం చేయడం వల్ల మనం మిరపకాయతో సహా బజ్జీని అయితే తినేసేయచ్చు. అలాగే చూడండి, బజ్జీని ఇలా ముంచిన తర్వాత ఇలా ముంచేస్తాం కదా, దీనికి ఇలా గిన్నెకి ఇలా అనేసామంటే ఒక్క సైడు మిరపకాయ అనేది కనిపిస్తుంది అనమాట. ఇలా బజ్జీలు వేసుకున్నామంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి, మనం బయట తెచ్చుకున్నట్టుగానే ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, బాగా లావుగా వస్తాయి అన్నమాట. పిండిని కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే కలిపేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక ప్లేట్ పైన ఒక 4-5 ఈ నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదా, కలరాగుళ్ళు అంటారు కదా, అవి వేసేసుకొని దీనిపైన కొద్దిగా డెటాల్ని అయితే వేయండి. డెటాల్ వేసేసి తర్వాత ఈ విధంగా ఒక డిస్పోజబుల్ గ్లాసులు ఒక 4-5 తీసుకొని మీరు ఎన్ని నాప్తలిన్ బాల్స్ తీసుకున్నారో అన్ని కప్పులను అయితే తీసేసుకొని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటైతే వేసేసేయండి. ఈ నాప్తలిన్ బాల్ అనేది ఆ డెటాల్ని అయితే పీల్చుకుంటుంది అనమాట. ఇది మనము ఎక్కువగా ఎక్కడైతే బల్లులు వస్తూ ఉంటాయో, బొద్దింకలు వస్తూ ఉంటాయో ఆ ప్లేస్లో పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల బల్లులు బొద్దింకలు రావు అన్నమాట. మనం సరుకుల దానిలో, అలాగే స్టవ్ దగ్గర, అలాగే బట్టల దగ్గర పెట్టినా కూడా బట్టలు బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటాయి, అలాగే చిన్న చిన్న పురుగులు రావన్నమాట. అలాగే బుక్స్ దగ్గర పెట్టినా కూడా చెదలు అనేది రాకుండా ఉంటాయి. చాలా బాగా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కర్పూరంతో ఇలా అయితే చేశారంటే మీరే ఆశ్చర్యపోతారనమాట. కర్పూరం అయితే తీసుకోండి. చూడండి నేనైతే ఇది కర్పూరం లావుగా ఉంది కాబట్టి ఇలా కొద్దిగా అయితే తీసుకున్నా, ఒకటైతే తీసుకున్నాను అనమాట. తర్వాత కొద్దిగా కాటన్ అయితే తీసుకొని ఆ కాటన్లో కర్పూరం అయితే పెట్టేసేయండి.
ఇలా కర్పూరాన్ని పెట్టేసేసి ఇలా క్లోజ్ చేసేసేయండి. ఇలా మనం దీంట్లో ఈ కాటన్లో అయితే కర్పూరం పెట్టామన్నమాట. ఇప్పుడు ఇది దీంట్లో నుంచి స్మెల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది, కర్పూరం స్మెల్. దీంట్లో పెట్టడం వల్ల తొందరగా కూడా కరిగిపోదన్నమాట. మీకు ఎన్ని బాల్స్ కావాలంటే అన్నీ అయితే ఇలా తయారు చేసేసుకోండి. ఇలా చేసుకొని స్టవ్ దగ్గర, స్టవ్ కింద, అలాగే ఎక్కడైనా సరే కబోర్డ్లో కానీ సెల్ఫ్లో కానీ పెట్టేసుకున్నామంటే బొద్దింకలు అనేది అస్సలు రావు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆవాల నూనె తెచ్చుకుంటాం కదా, ఆవ నూనెతోటి ఇలా అయితే చెయ్యండి. ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామంది పిల్లలు హాస్టల్లో ఉండే వాళ్ళకి గజ్జి తామర వస్తూ ఉంటుంది కదా, ఎందుకంటే పిల్లలకి ఒక్కరికి వచ్చిందంటే ఇంకా పిల్లలకి అందరికీ వస్తూ ఉంటుంది. అందుకోసమని అలాంటిది వచ్చినప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాల్సిన అవసరం లేకుండా వచ్చిన వెంటనే ఇలా చేశారంటే వెంటనే తగ్గిపోతుందన్నమాట. వెంటనే అంటే ఒక్కరోజు కాదండి, ఒక 4-5 డేస్ చేయండి, చాలా తొందరగా తగ్గిపోతుందన్నమాట. ఫస్ట్ అయితే ఆవాల నూనె కొద్దిగా తీసుకొని దాంట్లో పసుపును వేసేసి ఇప్పుడు దీన్ని రెండింటిని ఇలా కలిపేసేసుకొని ఎక్కడైతే తామర కానీ గజ్జి కానీ ఉందో ఆ ప్లేస్లో దీన్ని అయితే అప్లై చేసేసుకోవాలన్నమాట. ఇది హోమ్ రెమెడీ అండి, చాలా చక్కగా పనిచేస్తుంది. ఇలా అప్లై చేసుకోవడం వల్ల అసలు గజ్జి కానీ తామర కానీ తగ్గిపోతుందన్నమాట. దాని నుంచి వచ్చే దురద కూడా తగ్గిపోతుంది. ఖచ్చితంగా దీనికి ఆవాల నూనెనే వాడండి, నార్మల్ ఆయిల్ కంటే ఆవాల నూనె. అలాగే పసుపు కూడా హోమ్ మేడ్లో తయారు చేసుకుంటాం కదా, ఆ పసుపు అయితేనే బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఒక గ్యాస్ కట్టర్ని అయితే తీసేసుకోండి. గ్యాస్ కట్ ఇది ఏంటంటే మనకి సాగిపోయిందని మనము ఇంకా కొత్తది కొన్న తర్వాత దీన్ని పక్కన పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా ఇలా అయితే చెయ్యండి, చాలా బాగా పనికొస్తుంది అనమాట. ఏం లేదండి, ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా ఆ గ్యాస్ కట్టర్కి అయితే వెయ్యండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వేయాలన్నమాట. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్. ఇలా వేసేసి దీన్ని మీరు సింక్ దగ్గర కానీ స్టవ్ దగ్గర కానీ లేదంటే వాష్ బేసిన్ దగ్గర కానీ తగిలించుకున్నామనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు చేయి తుడుచుకోవడానికి చాలా బాగుంటుందన్నమాట. అలాగే నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టిష్యూ పేపర్స్ని అయితే తెచ్చుకుంటాం కదా, టిష్యూ పేపర్స్ని తెచ్చుకున్నప్పుడు అది పైన కట్ చేసామనుకోండి, ఒక్కోసారి ఇలా కింద పడిపోయిందంటే మొత్తం పడిపోతాయి అన్నమాట, అన్నీ వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అలాగే ఎక్కువగా కట్ చేయడం వల్ల దుమ్ము కూడా పోతూ ఉంటుంది. మరి అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి ఇలా టిష్యూ ప్యాకెట్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా ఫస్ట్ పైన పట్టేసుకొని ఇలా రౌండ్గా తిప్పేసేయండి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసేసేయండి. ఇలా పైన కట్ చేసేసి ఇప్పుడైతే మీకు ఎన్ని టిష్యూ పేపర్లు కావాలనో అన్నిటిని అయితే తీసుకోవచ్చు అనమాట. ఈజీ, చాలా ఈజీ. అలాగే మనకి ఇవి వేస్ట్ కాకుండా ఉంటాయన్నమాట. ఇది మనం ఇలా పెట్టేసుకొని దీన్ని వాడుకున్న తర్వాత ఇలా బోర్లో పెట్టేసామంటే అస్సలు దుమ్ము అనేది పట్టదు. అలాగే మనకు వేస్ట్ కాకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి, కింద పన్నా పడిపోతాయనే భయం కూడా ఉండదన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా తప్పకుండా కమెంట్ చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పెరుగును తీసుకుంటూ ఉంటాం కదా, ఏదైనా మనం ఫేస్ ప్యాక్ కానీ హెయిర్ ప్యాక్లో వేసుకోవడానికి. కానీ ఒక్కసారి పెరుగును కదిలించామంటే ఇలా వాటర్ వాటర్గా వస్తూనే ఉంటాయి, ఎంత గడ్డ పెరుగైనా సరే. మరి ఆ వాటర్ రాకుండా ఉండాలి అని అంటే పెరుగును ఇలా ఒక టీ ఫిల్టర్లో వేసేసి ఇలా ఒక గిన్నె పైన పెట్టేసేయండి ఈ టీ ఫిల్టర్ని. ఆ వాటర్ మొత్తం ఇలా కిందకైతే కారిపోతాయి అన్నమాట. ఇంకా దీంట్లో నుంచి అస్సలు వాటర్ రావన్నమాట. చూడండి, ఈ పెరుగులో ఉండే వాటర్ మొత్తం కారిపోతాయి. ఇలా మనకి ఎప్పుడైనా గట్టి పెరుగు కావాలి, ఇంకా వాటరే ఉండకూడదు అన్నప్పుడు ఇలా టీ ఫిల్టర్లో కానీ జ్యూస్ వడగట్టే దాంట్లో కానీ ఎక్కువ పెరుగు అయితే వేసేసుకున్నామంటే ఇంకా మొత్తం వాటర్ పోతాయి. కాబట్టి మనము ఈజీగా ఫేస్ ప్యాక్ అయినా హెయిర్ ప్యాక్ అయినా ఇంకా ఏదైనా మనం చికెన్ పకోడా అది చేసేటప్పుడు దాంట్లోకైనా వాడుకోవచ్చు అనమాట. ట్రై చేయండి, చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఎలా చేస్తారో పెరుగు గట్టిగా రావాలంటే కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పౌచులను అయితే వాడుతూ ఉంటాం కదా, మనం బయటికి వెళ్ళినప్పుడు తీసుకొని వెళ్తూ ఉంటాము. ఇది కొన్ని రోజులు వాడిన తర్వాత ఆ జిప్పు దగ్గర స్ట్రక్ అయిపోయినట్లుగా జిప్పు ఎంత గట్టిగా లాగినా కూడా ఒక్కోసారి రాదు, గట్టిగా లాగడం వల్ల ఊడిపోతూ ఉంటుంది. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. ఆ జిప్పు దగ్గర ఈ విధంగా కొద్దిగా వ్యాజ్లిన్ అయితే అప్లై చేయండి. ఇలా వ్యాజ్లిన్ అప్లై చేయడం వల్ల మనం జిప్పుని ఇలా లాగామంటే ఫ్రీగా మూవ్ అవుతుందన్నమాట, ఈజీగా వచ్చేస్తుంది. అటు ఇటు ఇలా ఈజీగా లాగొచ్చు, తీయచ్చు అనమాట. మనకి జిప్ అనేది ఫెయిల్ కాకుండా ఉంటుంది. అలాగే మనకి ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే వెల్లుల్లిపాయల్ని ఒలుస్తూ ఉంటాం కదా పప్పుకు కూరలకు తాలింపు కోసము. మరి వెల్లుల్లిపాయలను ఒలిచేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పొట్టు తీసేటప్పుడు ఒక్కొక్కసారి మనకి చేతులు అనేది నొప్పి పుడుతూ ఉంటాయి. ఆ రసం గోర్లు లేకపోయి గోర్లు కూడా నొప్పి పుడతాయి. అలా కాకుండా డైరెక్ట్గా వెల్లుల్లిపాయలను వేసామనుకోండి, అవి మనకి చిడతాయి అన్నమాట ఆయిల్లో వేయంగానే. అలా చిట్టకుండా ఉండాలి, మనకి పొట్టు ఈజీగా రావాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఇలా మధ్యలోకి చాక్తో ఇలా ఘాటు పెట్టినట్లుగా అన్నామంటే చూడండి, పొట్టు ఈజీగా వస్తుంది. అలాగే మనకి పప్పులో వేసినప్పుడు చిట్లకుండా ఉంటుంది. అలాగే మనకి పోపు వేసినప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇలా మనము చీలిక చేయడం వల్ల ఆ స్మెల్ అంతా ఆయిల్ లేక వచ్చేసి మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే టిప్ అండి. చూడండి, ఒక గిన్నె తీసుకోండి వెడల్పాటిది, దాంట్లో కొద్దిగా డెటాల్ అయితే వేయండి. డెటాల్ చేసే అద్భుతం అయితే మీరే చూస్తారు. తర్వాత ఒక కర్పూరం కానీ రెండు కర్పూరం బిళ్ళలు కానీ వేసేసేయండి. ఇలా కొద్దిగా స్మాష్ చేసేసి వేసేసి ఇప్పుడు ఈ వాటర్లో ఒకటి ఏదైనా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ కాటన్ క్లాత్ని అయితే ఇలా ముంచేసి వాటర్ మొత్తం పిండకుండా కొద్దిగా వాటర్ని అయితే పెట్టేసుకోండి.
అలాగే ఇలా ఒక బాటిల్కి కూడా ఈ వాటర్ని అయితే తీసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక చిన్న బాటిల్కి ఈ వాటర్లో వేసింది డెటాలు అలాగే కర్పూరము. తర్వాత ఇంకా ఇది పోసుకోవడానికి నేనైతే ఇంకొక బాటిల్ని కట్ చేసినది ఉంటే వాడుతున్నాను అనమాట. ఇలా ఒక బాటిల్కి అయితే పోసి పెట్టేస్తున్నాను. చూడండి, ఇది పక్కన పెట్టేసుకోండి. దీనికి మూతకి హోల్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇది స్ప్రే బాటిల్గా కూడా యూజ్ అవుతుంది. ఈ వాటర్ని మనం సింక్లో నైట్ టైము సింక్ అంతా గిన్నెలు కడిగేసిన తర్వాత సింక్ కడిగేసిన తర్వాత ఈ వాటర్ని స్ప్రే చేసామంటే అస్సలు బల్లులు కానీ బొద్దింకలు కానీ రావు. బొద్దింకలు ఎక్కువగా సింకులో వస్తుంటాయి కాబట్టి ఇలా స్ప్రే చేయండి, ఇంకా బొద్దింకలు అనేది రావన్నమాట. తర్వాత ఈ కాటన్ క్లాత్ను నేనైతే ఇప్పుడు ఇది చిన్నదైతే తీసుకున్నాను. పెద్ద క్లాత్ తీసుకున్నారనుకోండి, దానికి ఒక స్టిక్ కట్టేసేయండి. కట్టేసి పైన బూజులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా, ఆ బూజునంతా తీసేసిన తర్వాత ఈ క్లాత్ని ఆ బూజులు ఎక్కడైతే ఎక్కువగా ఉంటాయో ఆ ప్లేస్లో ఈ క్లాత్ని బాగా మనము రుద్దాలన్నమాట గోడకి. ఆ స్మెల్కి ఇంకా అస్సలు బల్లులు కానీ అలాగే బూజులు కానీ బూజులు పురుగులు కానీ అస్సలు రావన్నమాట. చాలామందికి గోడ వెంట బల్లులు తిరుగుతూ ఉంటాయి. ఇంకా ఇలా చేశారంటే బూజులు కానీ నెలల తరబడి ఎప్పుడు బూజులు రావు, ఎప్పుడు నీట్గా ఉంటాయి అన్నమాట. అలాగే గోడల పైన బల్లులు కూడా తిరగవు ఈ స్మెల్కి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలా స్ప్రే బాటిల్కి పోసుకున్నాం కదా, మనము ప్రతిరోజు నైట్ స్టవ్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఈ వాటర్ని స్టవ్ పైన క్లీన్ చేసామంటే ఇంకా మనకి బల్లులు, బొద్దింకలు, చిన్న చిన్న ఈగలు, నల్ల ఈగలు, ఏవి చిన్న పురుగులు కూడా రాకుండా ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది. నెల తరబడి బల్లులు, బొద్దింకలు, బూజులు కూడా రావన్నమాట. ట్రై చేయండి. సో ఇవండి ఈ రోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you.